Chandu RK news కి స్వాగతం. డోన్ పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ఆదేశం నందుకు కూటమి నాయకులు కార్యకర్తలు ఆధ్వర్యంలోని ఘనంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరమైన సందర్భాన్ని పురస్కరించుకుని కేక్ కట్ చేసి తమ ఆనందాన్ని పంచుకున్నారు. అనంతరం కూటమి నాయకులు రాష్ట్ర కార్యదర్శి పలసల రామకృష్ణ, డోన్ మండలం టీడీపీ అధ్యక్షులు సలీంద్ర శ్రీనివాసులు యాదవ్, వడ్డే మహారాజ్ బ్రహ్మంలు మాట్లాడుతూ మా యొక్క నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీలను ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ నేడు మా పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం కాలం పూర్తి అయిందని, ఈ సందర్భంగా నేడు మా ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించుకోవడం జరిగిందని, వైసీపీ ప్రభుత్వాన్ని ప్రజలు పూర్తిగా భూస్థాపితం చేశారని, రాబో ఎన్నికల్లో ఆ పార్టీకి పుట్టగతులు ఉండవని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు అర్జున్ రెడ్డి, కోట్రకే హరికిషన్, ఓం ప్రకాష్, పెద్ద కేశవయ్య గౌడ్, శేష పనిగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం గడిచింది. ఎన్డీఏ కూటమి పాలన చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఇవాళ సంవత్సరం అయిపోయిన సందర్భంగా మరి పండుగ వాతావరణంలో ఉత్సవాలు జరుపుకుంటున్న సందర్భంలో ఇవాళ డోను ఆఫీసులో మా ఎమ్మెల్యే గారు సూర్యప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మీరొక్కరే రాజభోగాలు అనుభవించాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు, అట్లాంటి పాలనను ఈ ప్రజలు తిరస్కరిస్తే ఈరోజు మళ్ళీ మీరు మరి ఈ పాలనకు ఇబ్బందులు పెట్టాలా, దీన్ని తొలగించాలా అని చెప్పేసి మీ కపట కుయుక్తులు ఎన్ని పన్నుతున్నారో ఇవాళ ప్రజలు చూస్తున్నారు. రైతులపైన నీకు ఎంత ప్రేమ వచ్చింది, పొదిలికి ఎందుకు పోయినావు, అక్కడ ఏమి ఇబ్బంది పడుతున్నారు రైతులు అని చెప్పేసి అక్కడ మళ్ళీ అరాచకం సృష్టించడానికి పోయినావు, అక్కడ మహిళల పైన దాడులు చేస్తున్నావు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. నిన్ను ఖచ్చితంగా రాజకీయాల్లో భూస్థాపితం చేస్తాం, నీకు శాశ్వత సమాధి కడతాం. ఈ రాష్ట్రంలో శాశ్వతంగా ఎన్డీఏ కూటమి పరిపాలన నడుస్తుంది, చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా కొనసాగుతారని ఆ దానికి ఈ రాష్ట్ర ప్రజలందరి సంపూర్ణ సహాయ సహకారాలు ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ చంద్రబాబు గారి నాయుడు గారి నాయకత్వానికి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నాయకత్వానికి మా అందరి సంపూర్ణ మద్దతు, ప్రజలందరి సంపూర్ణ మద్దతు కొనసాగుతుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
యాదవ్, నేను డోన్ టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు జూన్ పన్నెండవ తారీఖు. గత సంవత్సరం మన మా ఆదినాయకుడు తెలుగుదేశం పార్టీ కేంద్ర పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజుకి సంవత్సర కాలం పూర్తయింది. దానికోసం ఆంధ్రప్రదేశ్లో గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనకు అంతమొందించి ప్రజలు మా నాయకుడికి పట్టం కట్టిన రోజు ఒక సంవత్సరం పూర్తయిన తర్వాత ఆయన ఒక సంవత్సర కాలంలో రాక్షసుని తరిమి కొట్టి దీపావళి చేసుకున్నట్ల ఈరోజు గత జూన్లోనే పండుగ చేసుకొని చేసు ఈ రోజుకి సంవత్సరమైన కాలమైంది. సంవత్సర కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, అమరావతి ఎంత అభివృద్ధి చెందుతూ ఉంది ఈ రోజుకి. అలాగే ఎన్డీఏ కూటమి కేంద్ర ప్రధానమంత్రి గారి సహకారంతో ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధానిని నిర్మించి డిక్లేర్ కూడా చేయడం జరిగింది. ఇంతవరకు ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు ఆంధ్ర రాజధాని ఉంది, కానీ మన ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు. ఇప్పుడు మన ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని చెప్పేసి డిక్లేర్ చేయడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి
అందరికీ నమస్కారం. నా పేరు గడ్డం బ్రహ్మం, డోన్ నియోజకవర్గం జనసేన పార్టీ కోఆర్డినేటర్. ఈరోజు రాష్ట్రం మొత్తం పండుగ దినం చేసుకోవడానికి సంవత్సరం గతించిన రోజుగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. మరి ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఎటువంటి నిధులు రాష్ట్ర అభివృద్ధికి నోచుకోకపోగా సంవత్సరంలోపే కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరంలోపే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖలో ఒకే రోజు మూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాల్లో గ్రామ సభలను ఏర్పాటు చేసి ప్రపంచ రికార్డు నెలకొల్పడం జరిగింది. అదేవిధంగా ఎనభై ఏడు రకాల పంచ పనులకు గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను శాంక్షన్ చేయించడమే కాకుండా పంచాయతీరాజ్ శాఖను అలాగే పర్యావరణము వివిధ శాఖలను చాలా అభివృద్ధి చేయడం జరిగింది. కర్ణాటక నుంచి కంకి ఏనుగుండలు తెచ్చి అడవులను కాపాడడం అయితేనేముంది, సమాజానికి ఎంతో అభివృద్ధి చెందే విధంగా కూటమి ప్రభుత్వం నెలకొంటుంది. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కూటమిలో కీలక పాత్ర జనసేన పోషించింది అనడం జనసేన పార్టీగా చాలా గర్వించదగ్గ విషయం. మరీ ముఖ్యంగా భవిష్యత్తులో కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతుంది. అదే విధంగా దీపం పథకం టూ ద్వీపం టూ పథకాన్ని సంవత్సరం లోపే అందించడం జరిగింది. ఈరోజు తల్లికి వందనం పథకాన్ని అందిస్తున్నాం, డిఎస్సి ఏర్పాటు చేశాం. ఖచ్చితంగా భవిష్యత్తులో ఎన్నో పథకాలను చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లేందుకు కూడా ప్రభుత్వం సహకరిస్తుంది. సంవత్సరంలో గతించిన సంవత్సర కాలంలోనే ఇంత అభివృద్ధిని చూడడం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొలిసారి. ఇది దీన్ని చాలా గర్వించదగ్గంగా కూటమిలోని ప్రతి నాయకులు గర్వించదగ్గ విషయంగా ఆలోచిస్తూ పరిగణిస్తున్నాం. ఖచ్చితంగా భవిష్యత్తులో మరింత అభివృద్ధితో ముందుకెళ్తామని చెప్పి భవిష్యత్తులో కూటమి ఎప్పటికీ ప్రతిపక్షాన్ని ముందుకు రానివ్వకుండా అభివృద్ధిని తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
వడ్డే మహారాజ్, బీజేపీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ పాలనలో డబుల్ ఇంజన్ సర్కార్తో ఈరోజు ఆంధ్రప్రదేశ్ దూసుకుపోతా ఉంది అభివృద్ధిలో. అంతేకాదు, గతంలో సూపర్ సిక్స్ హామీలతో ఏదైతే మేము ఈ రోజు ఎలక్షన్లోకి వచ్చామో ఆ విధంగానే తొలి అడుగు, అదే విధంగా ఈ రోజు కూడా అమ్మ ఒడి కార్యక్రమాన్ని, అదే విధంగా ఈ రోజు గతంలో కూడా ఏదైతే దీపం టూ కార్యక్రమంతో ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితేమి, ఎంతో మంది ఆకలి అన్నార్థులకు ఈరోజు అన్న క్యాంటీన్ల ద్వారా ఈ రోజు అన్నం ఇవ్వడం అయితేనేమి, అదేవిధంగా ఈరోజు ఏదైతే నిరుద్యోగ యువతను ఏదైతే దాన్ని రూపుమాపాలనే ఉద్దేశంతో ఏదైతే డిఎస్సి అయితేనేమి, అదేవిధంగా ఎన్నో ఇండస్ట్రీలు తీసుకొచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ను ఒక వెలుగు వెలిగిస్తున్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే కూటమి నాయకుడు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు గతంలో అయితే ఏదైతే చీకటి పాలన, రాక్షస పాలనతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు విసిగి వేచారి ఈరోజు అత్యధికమైనటువంటి స్థానాలు ఇచ్చారో దాన్ని నిలబెట్టుకుంటూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ గతంలో ఈరోజు వాళ్ళు మూడు ముక్కలాట ఆడి రాజధానిని ఈరోజు అగో అధోగతి పాలు పట్టించ.